నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం వైదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడతా అవినాష్ గారు నమస్తే అండి ఓం ఓం నమో బాగున్నారు అవినాష్ గారు బాగున్నారు అవినాష్ గారు కోరిక నెరవేరటం అంటే అసలు చాలా మా కోరిక ఒకటి ఉందండి ఆ కోరిక తప్ప అన్నీ తీరుతున్నాయి మా కోరిక ఒకటి స్పెసిఫిక్గా ఒకటి ఉంది అది మాత్రం తీరట్లేదు అని చెప్పే ఉంటూ ఉంటారు అసలు ఈ కోరిక నెరవేరకపోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయి ఆస్ట్రాలజర్ కాబట్టి మీరు ఎక్కడ బ్లాకేజెస్ ఏర్పడటం వల్ల కోరికలు తీరకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది అసలు కోరిక తీర్చుకోవాలి అని అంటే ధర్మబద్ధమైన కోరిక తీర్చుకోవాలి అంటే ఏంటి మార్గం చాలా మంచి ప్రశ్న అడిగారండి ధర్మబద్ధమైన కోరిక క్వశ్చన్ లోనే ఆన్సర్ ఉంది ధర్మం ఉండాలి అప్పుడే కోరిక తీరుతుంది ఏ కోరిక అయినా కోరుకోండి ఎన్నో విధానాలు మీరు వాడచ్చు కానీ మీ కోరిక తీరాలి ఇప్పుడు నేను చూపించేది ఇది మౌలి దారం దారం ఈ దారం యూజ్ చేసుకొని ఎలా కోరిక తీర్చుకోవాలి అనేది పాయింట్ ఓకే సో ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే ఈ కోరిక తీర్చుకునే ముందు ఏం చేయాలి మనం మనల్ని మనం క్లెన్స్ చేసుకోవాలి సో ఫస్ట్ ఇది పక్కన పెట్టి ఆ ప్రాసెస్ చెప్తా షా ఫస్ట్ కోరిక తీర్చుకోవాలంటే మనం దేవుడికి దగ్గరగా ఉండాలి ధర్మబద్ధంగా ఉండాలి ఈ రెండింటిని గవర్న్ చేసేది గురుగ్రహం గురుగ్రహం బాగా ఉండాలి కానీ మన చుట్టూ విపరీతమైన నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి మనమే నెగిటివ్ మాట్లాడుతూ ఉంటాం అప్పుడప్పుడు మనకు కొంతమంది దృష్టి కూడా పెడుతూ ఉంటారు తెలియకుండా ఎక్కడికెక్కడికో వెళ్ళేస్తూ ఉంటాము ఇదంతా క్లీన్ చేసుకోవాలంటే మన బాడీలో గురువుకు సంబంధించిన రెండు ప్లేసులు ఉన్నాయి ఒకటి మన ముక్కు లోపల రెండు ఇవి క్లీన్ చేసుకోవాలి ఎప్పుడైనా ఏ మేనిఫెస్టేషన్ చేసే ముందు మనం ఏమంటామంటే సాత్విక భోజనం తినేసి స్నానం చేసేసి కూర్చొని మంత్రం చెప్పించండి అంటాం కానీ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే రెండు నాస్టల్స్ క్లీన్ చేయడం రెండు నాస్టల్స్ క్లీన్ చేసిన తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్ ఏం చేయాలంటే తర్వాత గురువు రెండో ప్లేస్ మన బాడీలో మన పాదాలు పాదాలు కింద అరికాళ్ళు అరికాళ్ళు సో అవి బాగా క్లీన్ చేయాలండి దానికి చాలా వాల్యూ ఉంది సబ్బు పెట్టి కాదు సర్ఫ్ పెట్టి కాదు షాంపూ పెట్టి మీరు ఏదైనా పెట్టండి ఎంత కాస్ట్లీ పెడితే అంత మంచిది నీటు గుండాల తెల్ల గుండాలి ఏం చేయదు ఒకటి చేస్తారు పగుళ్ళతో ఉంటూ అంటే ఇప్పుడు వాటర్ లో పనిచేసే వాళ్ళు ఎక్కువగా అయితే పగుళ్ళు అవి ఉంటాయి పగుళ్ళు సైడ్స్ గురించి మాట్లాడలేదు కింద అరికాలు ఏవైతే ఉంటాయో ఆ అరి ఆ పగుళ్ళు ఉంటాయి కష్టపడతారు దాంతో ప్రాబ్లం లేదు మనకు అరికాలు కరెక్ట్ కింద ఏదైతే ఉంటుందో అక్కడ చెప్పులు లేకుండా నడుస్తూ ఉంటారు ఇంట్లో మట్టి పడుతూ ఉంటది ఫస్ట్ అది క్లీన్ చేసుకోవాలి అదే గురువు స్థానం ఆక్వే స్పైసీస్ అంటారు మనం మీనం ట్వెల్త్ రాసి గవర్న రూల్ చేసేది ఎవరు గురువు కాబట్టి కింద అరికాళ్ళు క్లీన్ చేసుకొని తెల్లగా మెరవాలి మెరిసిన తర్వాత దాని కింద ఈ రెండు పిడకలు పెట్టి కుర్చీ మీద కూర్చోవాలి మీకు అర్థమైందా కుర్చీ మీద కూర్చున్నారు ఈ రెండు పిడకలు పెట్టి దాని మీద కాలు పెట్టి కాలు పెట్టారు దీని మించి లేదు ఆవు పిడకలు ఆవు పవిత్రం ఏది లేదు అలా హ్యాపీగా తొక్కొచ్చు ఏం కాదు మీరు అలా కొంతసేపు కాలు పెట్టి ఉండండి కుర్చీ మీద కూర్చొని తర్వాత ఇప్పుడు మనము మన కోరిక దగ్గరకు వద్దాం ఇప్పుడు మీరు పరిశుభ్రం అయిపోయారు కొంచెం ఆవు మూత్రం కూడా చెల్లమని చెప్పండి మీ ఇంట్లో వాళ్ళని మీ మీద పిడకల మీద కాలు పెట్టేశారు ఆవు మూత్రం రోక్షణ చేశారు కుర్చీ మీద కూర్చొని ఉన్నారు ఈశాన్యంలో కూర్చోండి ఫస్ట్ మీరు క్లీన్ అయిపోయారండి ఫస్ట్ ఏం జరిగిందంటే మీ చుట్టూ ఉన్నంత నెగిటివ్ ఎనర్జీ పోయింది సో మనం మొత్తం ఫస్ట్ క్లెన్స్ అయిపోయాం ఇది చాలా ఇంపార్టెంట్ ఇది చాలా ఇది విషయం చాలా మందికి తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు చాలా కోరికలు చాలా పూజలు చేస్తారు ఇప్పుడు కొంతమందికి ఏముంటుంది అంటే విపరీతంగా గుళ్ళ చుట్టూ తిరుగుతారు ప్రదక్షిణాలు చేస్తారు తీర్థయాత్రలకు వెళ్తారు గురుచేత చదువుతారు వాళ్ళకేం ప్రాబ్లం కాదు వాళ్ళు చాలా క్లీన్గా ఉంటారు కానీ చాలా మంది చాలా నెగిటివ్ ప్లేస్ నుంచి ఇప్పుడు ఆఫీసెస్ ఉంటాయి చాలా పాలిటిక్స్ ఉంటుంది చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది రకరకాలు చోట్ల హాస్పిటల్స్ లో పని చేస్తారు చాలా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది అదంతా మనం క్లీన్ చేసుకోవాలి ఇదే చాలా ఇంపార్టెంట్ దీని తర్వాత ఇప్పుడు ఏముందండి ఈ మౌలి పట్టుకోవాలి దారం ఈ దారం పట్టుకోవాలి ఇప్పుడు కోరిక ఉంది ఇప్పుడు నా కోరిక ఏంటి ఫస్ట్ ఇప్పుడు మా లైవ్ లో కోరిక కోరుకుంటాను నేను లోపల చెప్పుకుంటాను ప్రజలకు చెప్పాను కోరిక అంటేనే లోపల మనసులో మనసులో కోరుకోవాలి నేను కోరుకుంటా ఓకే నేను కోరుకున్నాను కోరుకున్న తర్వాత ముందు ఒక మూడేసాను నేను ఒకటి ఇప్పుడు రెండో మూడు వేస్తున్నా దాని పక్కనే రెండో మూడు దాని పక్కనే రెండో మూడు ఎందుకు వేస్తున్నా చెప్తాను ఈ ఆ చెప్తాను రెండు మూడు వేస్తాను ఇప్పుడు మూడో ముడిస్తున్నా మూడు మూడు మూడో ముడి పడింది ఇప్పుడు మళ్ళీ దాని పక్కన నాలుగో ముడి నాలుగో ముడి వేస్తున్నాను నాలుగో ముడి పడింది ఇప్పుడు ఐదో ముడి వేస్తున్నాను ఐదో ముడి పడింది శ్రీరామ అని చెప్పుకోండి ఇది ఆరో ముడి నా కోరిక మళ్ళీ చెప్తున్నా ఆరోసారి కోరిక చెప్తూ నేను ముళ్ళేస్తున్నా తర్వాత శ్రీరామ అన్న లోపల బయట అంటున్నా నా కోరిక చెప్పుకుంటున్నా ఇప్పుడు చివరి ముడి వేయబోతున్నా ఏడో ముడి శ్రీరామ మీరు చూడొచ్చు ఈ మౌలికి నేను ఏడు ముళ్ళు వేసాను ఇప్పుడు నా కోరిక లోపల చెప్పుకున్నాను ఇప్పుడు మీ అందరికి డౌట్ ఉండొచ్చు నేను ఏడు ముళ్ళు ఎందుకు వేసానని ఏడు ముళ్ళు ఏడు ముళ్ళు వేయడం ఏదైనా పని మళ్ళీ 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 చేస్తే సక్సెస్ వస్తుంది కాబట్టి నేను ఒకటే కోరిక ఏడు సార్లు చెప్పుకున్నాను అంటే మళ్ళీ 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 అటెంప్ట్ చేశాను సో ఏడు కోరికలు కోరుకోలేదు నేను ఒకటే కోరిక ఏడు సార్లు ముళ్ళు వేసాను జనాలు ఏం చేస్తారంటే ఏడు కోరికలు వేసి ఏడు ముళ్ళు వేసి అలా కాదు ఇప్పుడు మనం గుడికెళ్లినా ఒకటే కోరిక ఏడు ముళ్ళు మళ్ళీ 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 స్ట్రాంగ్ చేసి స్ట్రెంతన్ చేసి ఇప్పుడు మనం ఎక్కడ గుడికి వెళ్ళినా ఏ సినిమాలో చూసినా కూడా మీరు బ్రిడ్జ్కి తాళాలు ఉంటాయి గుడికెళ్తే చెట్లకి ముళ్ళు వేసి పెడతారు కొంతమంది ఆడవలైతే చీరలకి ఆ ముడేసేస్తారు ఆ కోరిక తీరే వరకు నా ముడి తీయనంటారు అవును చాలా మంది ఉంటారు ఇట్లా కొంగు చివర ముసేసి తీయనంటారు దాన్ని ఎన్నోసార్లు ఉత్తుకుతారు తీరుతుంది దేవుడు తీయని దేవుడా నేను మొండి ఇంకా అది ఇది కూడా ఏడు మూడు లేసాను దీన్ని దేవుడు గదిలో పెట్టుకోవాలి రోజు చూడాలి ఫార్టీ ఎయిట్ డేస్ చేయండి తర్వాత మర్చిపోండి అండ్ ప్లీజ్ మేక్ షూర్ ఇట్ ఈస్ ఎ ప్రాక్టికల్ ప్రాక్టికల్ కోరిక దానికి మీరు కష్టపడాలి ఇది ఏంటంటే మీకు చాలా మంది జేబులో డబ్బులుంటాయి బిజినెస్ లో పెట్టడానికి ఆలోచిస్తారు ఇది వేసి మీరు స్టార్ట్ చేస్తే మీరు ఆటోమేటిక్ మీకు ధైర్యం వచ్చి మీరు ఆ బిజినెస్ లో డబ్బులు పెడతారు ఇప్పుడు జాబ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు హైదరాబాద్ లో పని అవదు ఈ ముడేస్తే మీరు బెంగళూరు లో ట్రై చేస్తారు పూణే లో ట్రై చేస్తారు ఢిల్లీలో ట్రై చేస్తారు మీకు ఒకటి పని వస్తుంది ఈ ము ధైర్యం మనిషికి ముందుకు తీసుకెళ్తుంది ఒక రెండు అడుగులు సో ఇది ఏడు ముళ్ళేసి దీన్ని జాగ్రత్తగా మీ గూళ్ళలో పెట్టేసుకోండి దేవుడి గదిలో పెట్ట దేవుడి గదిలో పెట్టుకోవచ్చు దీన్ని రోజు చూస్తూ ఉండండి అంటే దేవుడి దగ్గర పాదాల దగ్గర పెట్టే పాదాల దగ్గర పెట్టేవచ్చు దేవుడి దగ్గర మన ఇష్టమైన దైవం మన ఇష్టమైన దైవం దగ్గర పెట్టేసుకోవచ్చు సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే కోరిక ఎలా కోరుకోవాలో ధర్మబద్ధంగా ఉండాలి ప్రాక్టికల్ గా ఉండాలి దేవుడు మీకు ఆ ధైర్యం ఇస్తాడు మీకు ఇంకాటి చాలా ఇంపార్టెంట్ మన వాళ్ళందరూ భయపడతారు భయపడకుండా ఉంటే చాలా మంచిది రైట్ అయితే ఈ ఈ ఏదైతే ఉందో పిడకలు ఏవైతే ఉన్నాయో వాటిని కాళ్ళ కింద పెట్టుకుని కాల్చేయండి ఇంట్లో దీన్ని కొంచెం వేసి కాల్ చేస్తే చాలా మంచిది మెయిన్ ఏంటంటే మీరు మీ కాళ్ళ కింద పెట్టుకుంటే మీ గురువు క్లెన్స్ అవుతుంది చాలా మంది గురువు నైన్టీ ఫైవ్ పర్సెంట్ మంది గురువు బాగాలేదు గురువు క్లెన్స్ అవుతుంది ఇంకోటి ఎవరికైతే గురువు బాగా వద్దు ఫస్ట్ టైం దీన్ని పెట్టంగానే వేడి వేడిగా ఉంటది అవునా ఫస్ట్ టైం మీరు దీని కాలు కింద పెట్టండి గురువు డామేజ్ ఉంటే వేడి వేడిగా ఉంటది లేకపోతే నార్మల్ పర్సన్ కి చాలా నార్మల్ గానే చూద్దాం మీరు నార్మల్ ఉంటే మీ గురువు బాగున్నట్టు వేడి వేడిగా కనిపిస్తుంది అంటే మీరు గురు కొంచెం చూద్దాం చూడండి ఎంత తెలుస్తుంది మినిట్ లో తెలిసిపోతుంది మీకు వేడికి లేదంటే మీ గురువు బాగున్నట్టు కొంచెం వేడిగా ఉందంటే చాలా మందికి చాలా డిఫరెన్స్ వస్తాయి గురు స్థానం మీకు మీ గురువు బాగుంది మీకు ముందే చెప్పాను నేను మీకు ఏం కాదు ఎవరు గురువు అయితే బాగోదు వాళ్ళు పెట్టంగానే ఫస్ట్ వేడిగా అయిపోతాయి అరికాళ్ళు మినిట్ అన్నారు కదా చూద్దాం తెలిసిపోవాలి గురు బాగుంది ఆ విషయం తెలుసు లేదు అసలు ప్రాక్టికల్ గా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క డిఫరెన్స్ ఉంటది అయితే ఇది చేసిన తర్వాత ఇవి పిడకలు అయితే కాల్ చేసేయమంటున్నారు పిడకలు ఇంట్లో ఆ ధూపం వెళ్ళనివ్వచ్చు వెళ్ళనివ్వచ్చు రైట్ అయితే ఈ దారం ఒకసారి కట్టిన తర్వాత కోరిక తీరిన తర్వాత దాన్ని ఏం చేయాలి ఈ కోరిక తీరిన తర్వాత చాలా సింపుల్ అండి సముద్రంలో వేసేయండి సముద్రం లేదు అని అంటే ఇప్పుడు మన హైదరాబాద్ లో ఉన్నాం ఎప్పుడు వెళ్తాం అప్పుడ సముద్రంలో లేరు అంటే మీకు చెప్తాను మనకు వచ్చే నీరు మంజీరా నది నీరు మీకు ఐడియా ఉంది కదా